హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు పద్దెనిమిదో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ఈరోజు అనంతపురం మార్కెట్లో చీనీ రేట్లు కనుక ఒకసారి చూసినట్టయితే కాయలు అయితే అత్యధికంగానే వచ్చినాయి. అయినప్పటికీ రేట్లు కూడా ఈరోజు నిన్నటి కంటే కూడా బాగానే వేసినారు. ఈరోజు ఆరు వందల ఇరవై టన్నుల దాకా చిన్నికాయలు అనేది రావడం అయితే జరిగింది మార్కెట్కి. అందులో ఐదు వందల టన్నుల వరకు సీజన్ కాయలే వచ్చినాయి. సీజన్ కాయలు స్టార్టింగ్ రేట్ వచ్చేసి పదహారు వేలతో ఈరోజు మొదలవడం అనేది జరిగింది. టాప్ రేట్ విషయానికి వస్తే ఇరవై ఆరు ఇరవై ఏడు వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది ఈరోజు సీజన్ కాయలు. గైరంగం కాయల విషయానికి వస్తే ఈరోజు నూట ఇరవై టన్నులు అయితే చిన్ని కాయలు అయితే రావడం అయితే జరిగింది. గైరంగం కాయ స్టార్టింగ్ రేట్ వచ్చేసి ఇరవై ఆరు వేలతో మొదలైంది. ఇక టాప్ రేట్ విషయానికి వస్తే ఈరోజు ముప్పై నాలుగు వేలతో ఎక్కువ శాతం అయితే అమ్ముడుపోయినాయి. ముప్పై ఆరు ముప్పై ఏడు వేల వరకు టాప్ రేట్ అనేది పోవడం అయితే జరిగింది ఈరోజు మా అనంతపురం మార్కెట్లో. గైరంగం కాయలు రేటు తక్కువ పోవడానికి కారణాలు అయితే వ్యాపారస్తులు చెప్తున్నవి ఏమిటంటే, కాయ కలర్ వచ్చింది కాబట్టి ఆల్రెడీ పై మార్కెట్లకి ఎక్స్పోర్ట్ చేయడానికి వీలుగా ఉండదని రేట్ అయితే తక్కువ పెడుతున్నాము, ఎందుకంటే ఇక్కడ లోకల్ మార్కెట్లో అమ్ముకోవాల్సిందే అని చెప్పేసి వ్యాపారస్తులు చెప్పడం అయితే జరుగుతుంది. అదే పచ్చికాయ అయితే లాంగ్ వెళ్ళిపోతుంది కాబట్టి మేము రేటు పెట్టినా మాకు గిట్టుబాటు అవుతుంది అన్నట్టు వ్యాపారస్తులు అయితే వాళ్ళ ధోరణి అనేది మనకి చెప్పడం అయితే జరుగుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. జై జవాన్, జై కిసాన్.